లైఫ్ బ్యాలెన్స్ మన ఆలోచన ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా మనకి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. లైఫ్ బ్యాలెన్స్ మన ఆలోచన ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా మనకి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
యోగము
నేటి మహాయోగం, నేటి మహాయోగం, నేటి మహాయోగం.
సహజయోగము, సహజయోగము, సహజయోగం చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
సహజయోగం చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
సహజయోగం చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
సహజయోగం చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
సహజయోగం.
నా పేరు కెప్టెన్ బాబురావు అండి. నేను నేవీలోను పోర్ట్ ట్రస్ట్లో చేసి రిటైర్ అయ్యా. రిటైర్మెంట్ తర్వాత ఈ సహజయోగ జ్ఞానం గురించి తెలుసుకుని లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి పైనే ఈ సహజయోగ ధ్యానంలో చేస్తున్నాను. మా మిత్రులందరూ చెప్పుంటారు మీకు ఈ సహజయోగ గురించి ఆల్రెడీ. దీంట్లో వచ్చే బెనిఫిట్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇది పెద్దలకే కాకుండా చిన్న పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇది వాళ్ళ స్కూల్లో జ్ఞాపక శక్తి అన్నీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. అది ఈవేళ మనకి చాలా మంచి సంతోషమైన రోజు. ఈవేళ వరల్డ్ మెడిటేషన్ డే అని స్టార్ట్ చేశారు. అంతమంది మనకి వరల్డ్ యోగా డే అని ఉండేది. ఈ సంవత్సరం నుంచి వరల్డ్ మెడిటేషన్ డే అని పెట్టారు. అది చాలా మంచిది. ఎందుకంటే మనకి యోగాయే కాకుండా మెడిటేషన్ చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే మన లోపల ఉండే శక్తిని ఇందులో పైకి తీసుకొచ్చి మనకందరికీ దీని గురించి చెప్తారు. పరమాత్మతోటి మనం ఆటోమేటిక్గా కలుస్తాం దీంట్లో, ఈ శక్తిలో. ఇది చాలా స్కూల్స్లోనూ అన్నింటిలోనూ చెప్తున్నారు, కార్పొరేట్ ఆఫీసెస్లో కూడా చెప్తున్నారు. ఇది కంప్లీట్లీ మీకు చెప్పినట్టుగా టోటలీ ఫ్రీ అనమాట. మోర్ దెన్ వన్ ట్వంటీ కంట్రీస్లో ఫాలో అవుతున్నారు ఇది, రష్యా అదిని. ఇది మీకు చెప్పినట్టుగాను శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేశారు. ఇది నార్గోల్ అని గుజరాత్ స్టేట్లో స్టార్ట్ అయింది. ఇది అప్పటి నుంచి జరుగుతుంది. ఇది దీనివలన మీకు చెప్పిన అన్ని బెనిఫిట్స్ కూడా చాలా బాగా వస్తాయి. మీకు ఎక్కడ పడితే అక్కడ సెంటర్స్ ఉన్నాయి. దీనికి నెట్ కూడా ఉంది, అందులో కూడా వాడుకుని అందులో చూసుకోవచ్చు. ఇది చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది మీ అందరికీ. అందుకని మీరందరూ ఈ సహజయోగ ఫాలో అవ్వాలని శ్రీ మాతాజీ గారు స్టార్ట్ చేసింది స్ప్రెడ్ చేసి అది ఫాలో అవుతే అంత చోట్ల మన వరల్డ్లో ఉన్న పీస్ అంతా కూడా వస్తుంది అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందుకని అందరూ సహజయోగ ఫాలో అవ్వండి. సహజయోగ. జై శ్రీ మాతాజీ.